బి జె ఆర్ నగర్ ఫిలింనగర్లో వెలిసిన సప్తముఖ వినాయకుడు. బి జె ఆర్ నగర్ కాలనీలో క్రేజీ బాయ్స్ కమిటీ తరఫున గత కొన్ని సంవత్సరాలుగా సంవత్సరం సంవత్సరము వినాయకుని విగ్రహాలను ప్రతిష్ఠించి సేవలు చేసుకుంటూ వస్తున్నారు. 2025 ఈ సంవత్సరంలో వెలసిన సప్తముఖ వినాయకుడు భారీ ఎత్తున పూజలు జరుగుతూ భారీ ఎత్తున ప్రజలు వచ్చి గణనాయకుణ్ణి సేవించి వెళ్తున్నారు. వీళ్ళ కమిటీ తరఫున వినాయకునికి ఎలాంటి లోటు రాకుండా చాలా బాగా పూజలు అందిస్తూ పూజలు చేస్తూ ప్రతి సంవత్సరం లడ్డూ పాట కూడా ఉంటుంది. ఈ లడ్డూ పాటలో చాలామంది ప్రతి సంవత్సరం పోటీ పడుతూనే ఉంటున్నారు ఇక్కడ. అలాగే ఈ కాలనీలో ఆటపాటలతో మైమరిచి అందరూ దేవుని ముందు భక్తితో పారవశ్యంతో సంతోషంగా గడుపుకుంటూ ఉంటున్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ Madala film traveller. Subscribe.